భారత గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని వేములవాడ అర్బన్ మండలం రుద్రవరం గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా స్వాతంత్ర్యం కోసం పోరాడి ప్రాణాలు అర్పించిన త్యాగమూర్తులను స్మరించుకుని వారి చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం గ్రామ సర్పంచ్ ఉరడి రామరెడ్డి జాతీయ జెండాను ఆవిష్కరించారు. అనంతరం జాతీయ గీతాన్ని ఆలపించి విద్యార్థులకు స్వీట్లు పంపిణీ చేశారు. రుద్రవరం ప్రాథమిక పాఠశాల విద్యార్థులు స్వాతంత్ర సమరయోధుల వేషధారణతో ర్యాలీ తీసి గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో నిర్వహించిన గణతంత్ర వేడుకల్లో పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడుతూ భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తరువాత సందర్భంగా గణతంత్ర దినోత్సవాన్ని నిర్వహించుకుంటామని తెలిపారు. గ్రామ ప్రజలందరికీ డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీటీసీ గాలిపల్లి సువర్ణస్వామి, ఉప సర్పంచ్ తాడెం శ్రీనివాస్, గ్రామ పంచాయతీ పాలకవర్గం, గ్రామ ప్రజా ప్రతినిధులు, విద్యార్థులు, ఉపాధ్యాయులు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ప్రజలకు, పెద్దలకు, మాజీలకు, ప్రస్తుతం ఉన్న ప్రతి ఒక్కరికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ప్రజలందరికీ నా నమస్కారాలు. ఈరోజు గణతంత్ర దినోత్సవాన్ని ఎంతో సంతోషంగా జరుపుకున్నాము. మా ఊరి గ్రామ ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. ప్రస్తుతం ఉన్న హోదాలో ఉన్న వారందరికీ, నా తోటి వార్డు మెంబర్లకు అందరికీ ఈ అవకాశాన్ని ఇచ్చిన నాకు మా ఊరి గ్రామ ప్రజలందరికీ ప్రతి ఒక్కరికి కృతజ్ఞత తెలుపుకుంటున్నాను.
రుద్రవరం గ్రామంలో గణతంత్ర దినోత్సవం పురస్కరించుకొని గ్రామ పంచాయతీ ఆవరణంలో జాతీయ పతాకాన్ని గ్రామ సర్పంచ్ గారు ఆవిష్కరించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్న గ్రామ ఎంపీడీసీ గారికి, వార్డు సభ్యులకు మరియు మాజీ సర్పంచులకు, ఎంపీడీసీలకు అందరికీ హృదయపూర్వక గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఎందరో స్వాతంత్ర సమర యోధులను స్మరించుకుంటూ ఈరోజు మా గ్రామంలో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అందరికీ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
రుద్రవరం గ్రామంలో మరి సర్పంచి, ఉప సర్పంచి పాలకవర్గం ఆధ్వర్యంలో డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం చాలా బ్రహ్మాండంగా నిర్వహించుకొని మరి గ్రామాలలో మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు, మరి కులసంఘ పెద్ద మనుషులు, సింగిల్ డైరెక్టర్లు, సింగిల్ చైర్మన్, మరి వివిధ ఉన్న హోదాలు ఉన్న ప్రతి ఒక్కరూ పెద్ద ఎత్తున మహిళలు మరి విద్యార్థులు ఉపాధ్యాయులు పెద్ద ఎత్తున మా ఊర్లో చాలా బ్రహ్మాండంగా జరుపుకొని ఈ పాలక వర్గానికి, ఈ సర్పంచ్ గారికి, వార్డు మెంబర్ గారికి ఇది లాస్ట్ చివరిసారిగా అంగరంగ వైభవంగా చాలా బ్రహ్మాండంగా చేసుకొని మరి ప్రజలందరికీ, రుద్రవరం ప్రజలకు, మరి VEMULAWADA మండలం, మరి నియోజకవర్గ ప్రజలందరికీ మరి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ.
ఈరోజు డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో ఎంపీటీసీ గారు, ఉప సర్పంచ్ గారు, వార్డు సభ్యులు, అలాగే గ్రామ మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు, పిఎసిఎస్ చైర్మన్ గారు, అలాగే పిఎసిఎస్ డైరెక్టర్లు, గ్రామ పెద్దలు, గ్రామ ప్రజలందరూ, యువకులందరూ పెద్ద ఎత్తున పాల్గొని ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అందరికీ కూడా గ్రామం తరపున, గ్రామ పంచాయతీ తరపున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మరొకసారి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.